నేను వీడియో వాడాలి.
హలో మా నమస్తే. మనం ఎప్పటిలెక్కనే పిండి బిస్కి రౌ చేపలు పట్టడానికి బయలుదేరినాం. గట్ల బండి తీసినామో లేదో ఇక మనకు తెలిసిన అన్న బండికి అడ్డం తిరిగి తమ్మి తప్పదు, ఒక దగ్గర కొర్రమేండ్లు మస్తున్నాయి కానీ గాలాలకు అస్సలు పడతలేవు, నీ వల్ల ఏమన్నా అవుతుందా అన్నాడు. మాగా అన్న ఎవరి దగ్గరకు వచ్చి ఏమడుగుతుండు? మాగా అన్న గట్ల అనగానే పిసికిన పిండిని పెంటగడ్డలేసి కొర్రమేండ్ల కోసం బుడ్డ బరకలు పెట్టే వాళ్ళని తీసి సంచిలేసుకొని చెర్ల కురికిన అక్కడ ఒక ఇరవై బుడ్డ బరకలు పట్టుకొని ఈ జాగాకు వచ్చినాం. మామ మీకు తెలుసు ఏడో నెంబర్ గాలం ఎనభై నెంబర్ వైరు వాడతాం. మామ మా బావని చూస్తే అప్పుడప్పుడు అనిపిత్తది ఇన్నిసార్లు మా బావతో తిరిగినా గానీ కొర్రమేండ్లను బట్టుడు ఎట్లనో అస్సలు తెలుస్తలే. ఈ చేపల గురించి ఎన్నో దూరంగా పోయి చదువుకొని వచ్చినట్టుండు. చేపలు మాత్రం సొక్క పడతాడు. లేకపోతే మా బావ మొలదారానికి ఏమన్నా తాయితలు కట్టుకొచ్చుకుంటాం చూసి చెప్తా. ఇక మా బావ ఏమంటే నేను కూడా వెనకనే పోతున్నా. ఇక నీళ్ళ కాలు పెట్టినా లేదో నీళ్లు చల్లగుండి గులాబ్ జాములు నీళ్ళ పడ్డ కాకి అనుకున్నట్టు అనుకుతాయి.
గుంజు.
కొరమేనేనా? అరిని
మా బుడ్డ వరకు గుచ్చి గాలం వేసి చాలా సేపు అవుతుంది కానీ కొర్రమేను మాత్రం అందుకుంటలే. ఇక అట్లానే ముందుకు పోతున్నాం. ఇక మా తమ్ముడైతే మేము ఫస్ట్ గాలం వేసిన దగ్గరికి పోయిండు.
గుంజు. అమ్మా వేసిండు పోగొట్టావు, బాగానే వేసిండు.
తీసుకొని
పరేసిండు.
ఇటమ్మని.
ఇటు రారా, తీసుకోండి రా. ఎంత ఉంటుందా? కేజీ ఉంటుందా? ఫోన్ తెచ్చుకో. ఇంత ముందు దాకా తిరుగుతా అంటే పడతలేవు. హైలైట్. ఇది తీసి సంచలే, ఇది లోపు తీ. పట్టుకున్నావా? వదిలిపెట్టిగా గది. అది పిల్లలకు తెలియదు, చెప్తే వినరు.
కాదు,
బుషి
బలంగా వచ్చుకుంది.
ఇది
మా మా తమ్ముడు మాతో తిరిగాడు. ఒక గాలం ఒక బుడ్డ వరకు ఇస్తే చాలు, ఇక అట్లట్లా తిరిగొస్తాడు. మేము గాలం ఇంతసేపు అక్కడనే వేసినాం కానీ ఎందుకో ఈ కొర్రమేను బల్లే. మా తమ్ముడు ఎట్లా పడతాడో ఏమో గానీ దొంగ పట్టుడు పడతాడు.
పట్టింది కదా శశి, బాగానే ఉంది కదా.
చూపి.
ఓ తిప్పి తిప్పి తిప్పి. అది ఒక్క నిమిషం ఆగు బా. అమ్మ అయ్యో
ఆగురా.
అది కొనుక్కోచుకోవాలిరా ఒకటి.
ఇలా కొంచెం దాన్ని వచ్చిందన్నమాట. ఓ అమ్మ, ఈ పానం లేనట్టు పట్టుకుంటారు పోరగాళ్ళు. దాన్ని మలబెట్టేస్తున్నారా? కొట్టిందా? వా, ఊసిపోయిందా ఏంది? కాదు, అక్కడ గంత మిసిలింది, ఊసిపోయిందా లేకపోతే చేప?
మరి ఫ్లైఓవర్ ఎక్కితే ఓ అక్కడ దిగాలి, వినాయకుడి దగ్గర ఇక్కడ దిగి రావాలి మళ్ళీ. ఖమ్మం ఫ్లైఓవర్ కింద ఉంది, ఇక్కడ ఉంది కదా ఖమ్మం ఉంది మన ఇక్కడ మా బస్ స్టాండ్ దగ్గర లెక్క అట్లనే అక్కడ కూడా ఉంటుంది ఖమ్మం పోయే దగ్గర.
హాయ్, హైలైట్ కొట్టింది.
అరే నువ్వు అది దిగి ఫ్లైఓవర్ కింద నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి దిగుతున్నారా?
ఎక్కడ కొట్టింది? అవును, బలంగా.
ఇప్పుడు మూడు చేపలు దాటగానే మళ్ళీ ఎక్కువ బోట్ వస్తుంది మనం.
ఒక్క నిమిషం, సైడ్
ఏం తగలేదు బా.
దెబ్బ తాకిందా?
దెబ్బ నలుసు అది కూడా మా వానికి దెబ్బ కొట్టిన దెబ్బకు సుర్రుకొని తాకింది.
నలుచు నలుచు నలుచు.
నేను వీడియో వాడాలి. ఓ ఏంది వీడియో?
అది కట్టర్ ఉంటుంది, అది పట్టుకోలేకపోతే అది పట్టుకోనా అన్నా?
తెద్దాం. ఏడు బ్యాగ్లో ఉందా? బ్యాగ్లో ఉందా?
అది తీ, ఇప్పుడు తీసుకో. దాంతో లేకపోతే తీ వస్తుందా? Hi friends, మళ్ళా
Hi friends, చాలా రోజులు ఆఫ్టర్ లాంగ్ టైం ఈరోజు నేను ఫిషింగ్కి వచ్చాను. చూడండి పెద్ద చేప పెట్టాను.
ఫస్ట్లో వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. నా పని చేస్తలే, నూనె పోయాలనా?
ఇది పనన్నా గన్ను
ఓహో ఇలానా?
ఇట్లా ఇట్లా.
కనబడదు, ఐసిరిందే కదా. కంట్లో పడంగానే సంచిలో పడ్డది వచ్చి.
కొట్టిందా? కొట్టిందా? లేట్ వచ్చింది అది. బాబా బాబా, వేరే లెవెల్ అసలు. తక్కువ ఉందా అది? ఇట్లుండాలి అసలు. వీరా ఎట్లుంది? కాటికా పూసుకున్నట్టు లేదు మొత్తం. ఎర్ర లెవెల్ రుద్దాలి మొత్తం.
మన దిగుతున్నారు. చెప్పురా
ఓ ఓ కుచ్చుకుంటాను అది.
పట్టు పట్టాలి. రెండో చేప
ఫ్రెండ్స్, నేను వచ్చిన వేళ విశేషం ఏందో, వెంటనే రెండు నిమిషాల కాలంలోనే రెండో పెద్ద చేప. It's amazing.
KG పైన ఉంటుంది.
కేజీ ఉంటుంది. చిన్న పీకలేని చాలా ఉన్నాయి ఇలా. మా వీడు పట్టిండు. ఒరే పోగొట్టేవురా, అందుకో అందుకో. ఇదేంది?
అట్లా కాదు, ఇట్లా గుంజి పట్టుకో.
నోస్ ప్లేయర్ పెట్టు. ఇప్పుడు బ్యాగ్లు వేసేది అది. బాబా ఇప్పటికే అనుకుంటా. అమ్మ బలి కొట్టు కొట్టింది ఆంచలు ఇటు. బాబా బాబా బా ఎక్కడే తాసుమాములు లైన్ మటి
పోతూనే ఉన్నాయి. తప్పు పోతూనే ఉన్నాయి.
బస్సులు పోయినాడ పోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మూడోది ముచ్చటగా.
నాలుగోదా?
ఏయ్.
ఊసిపోయిందా? తీసేయాలి ఇంకా డైరెక్ట్
అది ఎందుకు కనపడు లేపేనా?
అవుతుందా? జారుతుంది మరి,
ఎంజాయ్ the part.
అవుతలేదు అది.
పైకి ముడతాడు
కానీ ఎమ్మటే కొట్టిందా గిరి రాగానే?
బచ్చే.
చ ఇప్పుడు నీ అమ్మ కాళ్ళు వస్తలేమైంది, ఘోరంగా ఇరకపోతాం. బాట మొత్తం మూడిపోయిందిగా. షూ గట్టి ఏమైనా ఉంటే పారిపోతే అని. జూ
మామ బావ ఒక చేప పట్టిండు. ఇక మన ఫోన్ ఎండకు వేడెక్కి అడ్డం పడ్డది, అందుకే ఈ చేప వీడియో రాలే.
ఓ ఓ చిన్న చిన్న
అల్లబడేవు. కొట్టిందా? అయ్యి అమ్మ అమ్మ క్రేజీ. అది ప్లాన్ బి అన్నట్టు. అది బెండ్ మొత్తం పైకి అనుకోవాలి.
పెదాపు.
చూసింది.
అది పరకలు.
ఇటు ఎవరు పోతుంది పోతుంది ఇటు.
నాలుగు పరకలు ఉన్నాయి లాస్ట్. నాలుగింటికి నాలుగు పడాలి.
ఉందా? అందుకుందా? ఇట్లా మిస్ అయినా?
పెద్దది కాదు.
చిన్నదేనా? పెద్దదైతే యువతలకు పడు.
పట్టినోడి ఇంటి కష్టపడి దిగి మరి చేసుకొచ్చినోడి నువ్వు లేకపోతే ఎట్లా?
ఓ.
ఇవాళ నవీన్ గారిని పండగ.
మా మొత్తం పన్నెండు కొరమేండ్లు పట్టినాం. ఇప్పుడు గీడ పదకొండే కనబడతాయి. ఇంకొకటి అక్కడనే పక్కకున్న ఒక అన్నకి ఇచ్చినాం. మా బావ మొత్తం ఆరు కొర్రమేండ్లు పట్టిండు. మా అన్నయ్య కొడుకు ఫిషింగ్ రాడుతో ఐదు పట్టిండు. ఇక మా తమ్ముడు ఒకటే పట్టిండు. మా ఇంతకుముందు మస్తు సారా చెప్పిన చేపలు మరిన్ని పడ్డప్పుడు బుక్కకు ముక్క పెట్టుకొని తినొచ్చు అన్న. ఇప్పుడు మాత్రం ఒక్క మెతుకు ఒక్క ముక్క పెట్టుకొని తినొచ్చు. ఇక అన్ని గణం పడ్డాయి చేపలు. గింత పొద్దుగాల ఇంటికి ఎప్పుడు పోలే, ఇంటికి పోతే బొచ్చడు పని ఉంటది. ఇప్పుడు పడ్డ చేపల్ని బండకేసి రాకాలే. ఇక చింతపులుసు పోసి వండుకొని ఇక మెతుకు ఒక ముక్క పెట్టుకొని తినాలి. మా ఇక రైట్ మళ్ళా thank you.